రాత్రికాల ప్రార్థన. స్తోత్రము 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 స్తోత్రము. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ పాదాల సన్నిధికి చేరి ఉన్నాము తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు ఎన్నికలేని వారు మీ తండ్రి, మీ బిడ్డలము తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ దినమంతయు తండ్రి మీ కృప మీ దయ తండ్రి మాకు తోడుగా ఉంచి తండ్రి, ఇదిగో ప్రభువా, ఎటువంటి సైతాను శక్తులు అల్లరి శక్తులు మా కుటుంబాల్లో తండ్రి చేరక ప్రభువా. ఇదిగో తండ్రి, ఇంతవరకు తండ్రి మీ కృపగల దయగల హస్తముల కింద దాచినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా జీవితాలు మీకు బహాటముగా తెలిసి ఉన్నవి తండ్రి, మీకు వందనాలయ్యా. మా జీవితాల్లో ప్రభు మీకు మరుగైనది ఏదీ లేదు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇది ఇదిగో తండ్రి, మేము మా తల్లి గర్భంలో రూపింపక మునిపే తండ్రి మా దినములన్నీ మీ గ్రంథంలో లిఖితములై ఉన్నవి తండ్రి, మీకు వందనములయ్యా. ఇదిగో తండ్రి, అమ్మో నోటి మాటలు తండ్రి, మా హృదయ ధ్యానము తండ్రి మీకు అంగీకారముగా బ్రతుకుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, యూట్యూబ్ ద్వారా తండ్రి నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి సహోదరుడి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాల్లో మీరుండండి తండ్రి, వారి హృదయాల్లో మీరుండండి నాయన. ఇదిగో తండ్రి, వారి కుటుంబాల్లో తండ్రి ఐక్యత, సంతోషము, సమాధానాలు దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. వారి మనసులో మీరుండండి తండ్రి. ఇదిగో ప్రభువా, వారి ఆలోచనలు వారి నడవడిక తండ్రి మీకు అనుకూలంగా ఉంటకు సహాయము దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ రాత్రి కాల సమయం తండ్రి మీ పాదాలకు చెంత చేరి ఉన్నాము తండ్రి, మాకు తగిన సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయం తండ్రి అనారోగ్యం కొరకు ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా, ఎన్నో రకాల అనారోగ్యాలు తండ్రి ప్రభా పుట్టుకొస్తున్నాయి తండ్రి, ఎన్నో రకాల వైరస్లు పుట్టుకొస్తున్నాయి తండ్రి. కానీ ప్రభా, ఏనాడు మీరు మా చెయ్యి వదలలేదు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయం తండ్రి హాస్పిటల్లో ప్రభా, ఐసీయూలో తండ్రి ఎంతమంది అయితే ప్రభా ఇదిగో తండ్రి మరణ పడకల మీద ఉన్నవారో వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో తండ్రి, పక్షవాతము చేతను తండ్రి, క్యాన్సర్ల చేతను ప్రభువా, ఇదిగో తండ్రి అనేక రకమైన చర్మ వ్యాధుల చేతను ప్రభువా, ఇదిగో తండ్రి కాలేయము తండ్రి, ఇదిగో ప్రభా శరీరంలో ప్రతి భాగము చెడిపోయిందని తండ్రి డాక్టర్లు చెప్పి మేము ఏమి చేయలేమని తండ్రి చెప్తున్నప్పుడు ప్రభువా, ఇదిగో తండ్రి వారి రోదన తండ్రి ఇదిగో ప్రభా మీ సన్నిధికి మేము చేరి ఉందని నమ్ముచున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా వారిలో మీరు ఉండండి నాయన. ఇదిగో అద్భుత రీతిగా తండ్రి ఇదిగో ప్రభా మీరు స్వస్థత కార్యము చేయగలరు తండ్రి, మీకు వందనాలయ్యా. నమ్ముడి నమ్ముని వారికి సమస్తము సాధ్యమని చెప్పిన తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి మరణించిన లాజరును తండ్రి మీరు లేవనెత్తారు కదయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి యాయీరు కుమార్తెను తండ్రి మీరు మరణ పడక మీద నుంచి లేపారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా మీరు అద్భుత కార్యము స్వస్థత కార్యము చేశారు తండ్రి, మీకు వందనాలయ్యా. నీ బిడ్డలు నాయన ఇదిగో తండ్రి ఈ రాత్రికాల సమయం ఉండే ద్వారా ప్రభువా మీ సాక్షులుగా నిలబెట్టుకున్నారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి ప్రతి విధమైన రోగమును తండ్రి, ప్రతి విధమైన బాధను తండ్రి ఇదిగో ప్రభు ఈ రాత్రికాలం తండ్రి మీరు తండ్రి విడుదల చేసినందుకు మీకు వందనాలయ్యా, స్వస్థపరిచినందుకు మీకు వందనాలయ్యా, మీకు వందనాలు తండ్రి.
ఇదిగో ప్రభువా, తోబుట్టుల తండ్రి, తల్లిదండ్రులు ప్రభువా, అదిగో తండ్రి బంధుమిత్రులు తండ్రి, వారి కన్నీరును తుడవండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు హాస్పిటల్లో తండ్రి ఎన్నో లక్షలతో కూడిన తండ్రి ఇగో ప్రభువా, కానీ తండ్రి వారికి డబ్బులు లేక ప్రభువా మీ వైపు చూసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఆర్థికంగా సహాయము దయచేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఇగో తండ్రి రాత్రికాల సమయం తండ్రి ఇగో ప్రభు అనారోగ్యాలతో మంచాన పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పక్షవాతము చేత తండ్రి మంచంలో పరిమితమైన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబ సభ్యులకు సం సంపూర్ణ సహనము దయచేయండి తండ్రి. వారి పట్ల తండ్రి ఇదిగో ప్రభువా సహనంగా ఉంటూ తండ్రి వారికి చేదోడు వారితోడుగా ఉంటూ తగిన సహాయం దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు అలాగే తండ్రి ఇంకా ఎవరైతే ప్రభు ఈ సమయంలో తండ్రి హాస్పిటల్లో ఉంటూ అనారోగ్యముల చేత పీడింపబడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎన్నో గొప్ప అద్భుత కార్యములు చేయగల దేవా మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయం మీ సన్నిధికి చేరి ప్రభా మిమ్మల్ని మొర్ర పెడుతుండగా తండ్రి సంపూర్ణ శక్తిని బలమును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా ఇదిగో ప్రభువా మమ్మల్ని రూపించింది మీరు కదా తండ్రి, మమ్మల్ని సృష్టించింది మీరు కదా తండ్రి, మమ్మల్ని నిర్మించింది మీరు కదా తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి నేను నిర్మింపబడిన రీతి నేను తెలుసుకొనగా నాకు ఆశ్చర్యమును భయమును కలిగిందని మీ భక్తులు చెలవిచ్చిన రీతిగా ప్రభువా రాత్రికాల సమయం తండ్రి అద్భుత రీతిగా తండ్రి ఆశ్చర్య రీతిగా తండ్రి మీరు స్వస్థపరిచినందుకు మీకు వందనములు చెల్లిస్తూ ప్రభువా, ఇదిగో తండ్రి స్వస్థపడిన బిడ్డలు తండ్రి మీ సాక్షులుగా నిలబడినందుకు మీకు వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.